ఏమవుతుంది నీకు ఎందుకు కొట్టింది చెప్పు ఫస్ట్ ఎందుకు కొట్టింది అండి ఎందుకు కొట్టింది చెప్పు ఎందుకు మా కొట్టావు ఎందుకు కొట్టావు కిందకు వినిపించింది నేను నా ఆఫీస్ నుంచి వచ్చాను రా బాబు నువ్వు అనుకుంటే నీకు అర్థమైందా నువ్వు ఏడిస్తే నాకు అక్కడికి ఆఫీస్లో వినిపించింది నేను తీసుకుంది నేను సిపి ఆఫీస్లో వినపడింది నీ ఏడుపు అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాను ఎందుకు కొట్టావమ్మా నువ్వు ఏ క్లాస్ నువ్వు మరి వరదలకి చాలా మంది ఇల్లు పడిపోతున్నాయి అంట మీ ఏరియాలో ఏమైనా పడినాయరా పర్లేదా పోలీసులు వచ్చారా ఇటువైపు వచ్చారా ఇందుకో ఎంతమంది పోలీసులు వచ్చాను తెలుసా నీకు కొట్టగమ్మా పిల్లల్ని అట్లా కొట్టకో భయం లేదు అసలు మీకు బాగా చదువుతున్నాడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు అసలు మాములు విషయం అది కొట్టకూడదండి ఇంకొకట్టా గా కట్ట మంచి మార్తాడు 24 ఫోన్ ఫోనే మేడం కదా ఫోన్ వ చిన్న పిల్లలు చూడ పెద్దలు చూస్తారా ఫోన్ లో ఏం చూస్తున్నారు అప్రానా నీ పేరేంటి ఈశ్వర్ కదా మంచి పేరు చాలా మంచి పేరు కార్తీక్ వాసం ఈశ్వర్ ఇవాళ శివాలయంకి వెళ్ళలేదు అనుకున్నా ఈశ్వర్నే చూస్తా నేను ఇంకా ఇంకా ఆపు నవ్వు కాస్త నవ్వు నవ్వేవా నవ్వు సరే ఇప్పుడు చూడు సైక్లోన్ మొంత వచ్చింది కదా విను విను ఫస్ట్ ఎఫ్ఐ స్టోరీ విను అంటే థాయ్లాండ్ దేశంలో ఒక మంచి వాసన వచ్చే పువ్వు అని వాళ్ళ భాషలో అర్థం అర్థమైందా ఆ మొంతా సైక్లోన్ వచ్చినప్పుడు గవర్నమెంటు సీఎం గారు అందరూ కలిసి ఒక్క ప్రజలు కూడా అన్యాయం జరగకూడదు ఎవరు చచ్చిపోకూడదు అని చెప్పి పోలీసులని రెవెన్యూ వాళ్ళని అందరిని పంపించి అరే బాబు మీకోసం పునరావాస కేంద్రాలు పెట్టాము అక్కడ భోజనం పెడుతున్నాం చక్కగా పడుకోవడానికి అన్నీ పెట్టాము టీవీ కూడా అని చెప్పి వచ్చేయమంటున్నారు ఎందుకు వచ్చేయమంటున్నారు ఇల్లు కూలిపోతే కూలిపోతే ప్రాణ నష్టం జరుగుతుంది అని అవునా మరి నువ్వు ఫిఫ్త్ క్లాస్ చదివేవాడు నువ్వు కూడా అందరికి చెప్పాలా అవునా అందరికి ఏం చెప్పాలా ఇల్లు కూలిపోడానికి అవకాశం ఉంది ప్రభుత్వం వారు పునరావాస కేంద్రాలు పెట్టారు అక్కడికి వెళ్ళి తలదాచుకోండి కొన్నాళ్ళు రెండు మూడు రోజులు అంతా బాగున్నప్పుడు ఇంటికి వచ్చేయండి అని చెప్పాలా చెప్పాలా లేదా చెప్పాలా లేదా అది లేచి టీవీ చూస్తాను ఫోన్ చూస్తాను వీడియో గేమ్లు ఆడతానంటే నువ్వు రేపొద్దున్న నువ్వు రేపొద్దున్న ఏ సీఎం అవుతావు ఎవరు చూసి వచ్చారు వింటున్నా నువ్వు రేపొద్దున్న సీఎం ఈశ్వర్ అవుతావేమో మరి అప్పుడు నీ మాట ఎవరు అవ్వవా మరేమవు ఏమవుతావు సైక్లోన్ మొంత వచ్చిందని చెప్పి అందరికి వెళ్ళి అన్ని సైక్లోన్ మొంత వచ్చిందండి మీ ఇల్లు కూలిపోడానికి అవకాశం ఉంది మీరు ఇక్కడ ఉండకూడదు తాళం అయ్యండి పోలీసు వాళ్ళు సీసీ కెమెరా కూడా పెడతారు వెళ్ళి అక్కడ పునరావాస కేంద్రంలోకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోండి నాలుగు రోజులు అని అది ఆర్మీ ఆఫీసర్ అంటే ప్రజలు రక్షణ రక్షించాలి అవునా కదా అంతేగాని సెల్ ఫోన్ చూస్తాను వీడియో గేమ్లు చూస్తాను అంతం కాదు మానేస్తావా పద మాతో పాటు షర్ట్ వేసుకుంటారు ఏడో కింద నువ్వు చాలా మంచి పనులు చేయాలా సమాజానికి నువ్వు దేశాన్ని కాపాడాలంటే ఇప్పటి నుంచి అన్ని మంచి అలవాట్లు అలవాటు చేసుకోవాలమ్మా మంచిగా చదువుకోవాలా మంచి పనులు చేయాలా సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి నువ్వు ఎక్కడు

ఆఫీస్ రావాలి రేపు పొద్దున్న నీ టైము నీ ఎనర్జీ వేస్ట్ చేయొద్దు ఇలాంటి వాళ్ళు సమాజానికి కావాలి కావాలంటే నువ్వు వీడియో గేమ్లు అవి ఇవి చూడటం దాంతో టైం వేస్ట్ చేయకూడదు వాటికి ఆడవకూడదు ఏడు పని అయితే చాలు కోసం ఐపీఎస్ ఆఫీసర్ వచ్చినట్టే సరిత నేను డెప్టీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా చేస్తున్నాను సరిత ఐపీఎస్ పోలీస్ సర్వీస్

అసలు మామూలుగా వాళ్ళకి అదే జరిగింది వాళ్ళు అక్కడ ఎక్కడ చెప్తే అక్కడ పడేస్తున్నారు డ్రైనేజ్ బ్లాక్ అయిపోయినాయి డ్రైనేజ్ లో వచ్చే వర్షం మొత్తం కలిసి మా పళ్ళు లోపల నీళ్ళు వచ్చిన బీఎంసీ వాళ్ళు వచ్చి ఇప్పుడు క్లియర్ చేస్తారు వాళ్ళకి కూడా విష్ చేయాలి నువ్వు బిఎంసీ వాళ్ళు కూడా విష్ చేయాలి అది మంచి వాళ్ళు కూడా చేయండి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్